కొత్త సంవత్సరంలో ఏ ప్రభుత్వమైనా ప్రజలకి గుడ్ న్యూస్లు చెప్తుందని అనుకుంటారు, శుభవార్తలు చెప్తారు అనేది. అలాగే Chandrababu నాయుడు గారు ఏం చెప్తారా ఒకటో తేదీన అని అందరూ ఎదురు చూశారు. ఆయన సింపుల్గా చెప్పాల్సింది చెప్పేశారు. ఎందుకంటే చాలామంది హోప్స్ పెట్టుకున్నారు, కొత్త సంవత్సరంలో జనవరి నెలలో లేదంటే సంక్రాంతి తర్వాత ఉచిత బస్సులు అందుబాటులోకి వచ్చేస్తాయి అను, లేదంటే పదిహేను వందల రూపాయల చొప్పున మహిళా శక్తి పేరుతో మహిళలకు ఇస్తానన్నది, లేదంటే బీసీలకు యాభై ఏళ్ళు దాటిన తర్వాత పింఛన్ ఇస్తాము అని చెప్పడం, ఇవన్నీ కూడా ఏదో ఒకటి one by one one by one అమలు చేస్తారు, కనీసం ఒక పథకానికైనా డేట్ పెడతారని అనుకున్నారు. బస్సు ఉచిత బస్సు ఉగాది కని దాన్ని షిఫ్ట్ చేసేశారు. ముందు దసరా అన్నారు, అప్పుడు తర్వాత సంక్రాంతి అన్నారు, ఇప్పుడు ఉగాది అన్నారు, దాన్ని షిఫ్ట్ చేసేశారు. అంటే రెండు మూడు నెలల వరకు దాన్ని గొడవ లేదు. అలాగే మహిళా శక్తి పేరుతో ఇంట్లో అందరికీ పదిహేను వందలు పదిహేను వందలు అని చెప్పిన పథకం ఏదైతే ఉందో దానికి ఇంకా అంతు లేదు, అడ్రస్ లేదు, అది ఎక్కడ ఉందో తెలియదు. ఈ లోపల ఆయన చెప్పింది ఏంటి అంటే, ప్రస్తుతం ఆర్థిక వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది, ఇప్పుడున్న పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఇటువంటి భారాలు మొయ్యలేదు, అంటే ఇప్పట్లో ఆ సూపర్ సిక్స్ హామీలకు సంబంధించి ఎవరు ఎదురు చూడొద్దు, ఒక ఒక క్లారిటీ ఇచ్చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే రెండు ఉద్యమాలు చేశారు రైతులకు సంబంధించి, ఇంకొకటి ఉంది విద్యార్థులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి రేపు ఐదో తారీఖున అన్నారు, దాన్ని కూడా పోస్ట్ పోన్ చేశారు అనేది. ఓకే, అది చేస్తారో లేదో ఇంకా క్లారిటీ లేదు. ఇటువంటి నేపథ్యంలో చాలా ధైర్యంగా చేయాలనుకున్నది ఇప్పుడు మేము చేయలేము అని చెప్పేయడం నిజంగా అది కూడా Chandrababu గారి ధైర్యానికి మెచ్చుకోవచ్చు. అదే నేపథ్యంలో ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వం ఇలాగ మొత్తం ఆర్థిక వ్యవస్థ నాశనం అయిపోయింది, Jagan వల్లే మేము పథకాలు అమలు చేయలేకపోతున్నాం అని చెప్పుకున్నా దాన్ని కౌంటర్ అటాక్ చేయలేని పరిస్థితిలో నిజంగా వైసీపీ ఉంటే అది కూడా బాబు గారికి కూటమి సర్కార్కి వరమే అని అనుకోవాలి. దీని మీద ఇప్పుడు ప్రతిపక్షం ఎలా రియాక్ట్ అవుద్దో చూడాలి.